అదేంటి డైరెక్ట్ గా బాత్రూమ్ లోకి వచ్చేసారు నేను స్నానం చేస్తుంటే ఇది బాత్రూమ్ కాదు బెడ్రూమ్ కాస్త కలలు కండం తగ్గించు కళ కళే కళే అయినా అందమైన బాత్రూమ్ బాత్రూమ్ లో టబ్ టబ్ లో నీళ్లు నీళ్ళల్లో నేను ఓ ఖరీదైన బాత్రూమ్ అన్నమాట అవునండి మన బెడ్రూమ్ అంటుందండి అబ్బో నేను కూడా బాత్రూమ్ కు వెళ్తున్నాను నువ్వు త్వరగా లేచి రెడీ అయి నాకు టిఫిన్ రెడీ చేస్తే నేను ఆఫీస్ కు వెళ్ళాలి ఈ కలలు ఎప్పుడు నిజమవుతాయో గుడ్ మార్నింగ్ ఆ టిష్యూ పేపర్ ని ఎందుకు పాడు చేయటం ఆ రుద్దిగతో ఇక్కడ రుద్దేవనుకో మంచి ఇష్యూ అయిపోద్ది కాఫీ కావాలేమో అని అడుగుదా ఉ తర్వాత తీసుకురా అమ్మ ముచ్చు వచ్చాడు గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ వెరీ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్

ఎక్కువ పని ఉంది ప్రాజెక్ట్ రిపోర్ట్ సరే వెళ్ళి స్నానం చేసి రండి చేద్దాం బాగా అలసిపోయానన్నారు అయినా ఇది డైనింగ్ టేబుల్ సో వాట్ ఇక్కడ భోజనం మాత్రమే ఈ చెల్లి పనులు చేయడానికి బెడ్రూమ్ ఉంది ఓ ఫస్ట్ డిన్నర్ ఆ తర్వాత కూర్చోండి నువ్వు కూర్చో మీకు ఇష్టమైన పప్పు కూడా ఉంది మ్యాగజైన్ కొన్నారా లేదు ఆఫీస్ నుంచి తీసుకొచ్చాను బాగా ఉక్కగా ఉంది ఫ్యాన్ స్పీడ్ పెంచినా నాకు నిద్ర వస్తుంది

ఏం చేయమంటావ్ ఆ విషయం మీరు ఆలోచించండి మన పెళ్ళాయి ఎన్ని రోజులైనా మనం ఇంకా ఇలాగే అవును భవిష్యత్తు తలుచుకుంటే భయమేస్తుంది పిల్లలు చదువులు వాళ్ళ బాధ్యతలు పిల్లలు ఇద్దనుకుంటే మార్కెట్లో కాండోమ్స్ ఉన్నాయి టాబ్లెట్స్ ఉన్నాయి కాండోమ్స్ మీద టాబ్లెట్స్ మీద నాకు నమ్మకం లేదు గుడ్ నైట్ బ్యాడ్ నైట్